ఓకే వచ్చేసాం. ఇటు గైస్. నైస్. రెండు మూడు రావదు అయిపోయింది. నైస్, లాస్ట్ అయితే వచ్చేసాం guys.
Audio Jungle.
Hello guys, welcome back to our channel. ఈరోజు మనం అయితే ఆడబోతున్నాం minecraft guys. ఇంకా లేట్ చేయకుండా అయితే గేమ్ అయితే స్టార్ట్ చేద్దాం. ఓకే, ఈవేళ అయితే మనం డెత్ రన్ అయితే ఆడదాం అనుకుంటున్నాను గైస్. డెత్ రన్లో ఫస్ట్ రావాలి ఎలాగైనా. ఓకే, అవును ఆగండి, సెట్టింగ్స్ కొంచెం చేంజ్ చేసుకుంటా. ఓకే ఓకే, సైజ్ కొంచెం పెంచాలిగా మనకి. ఓకే, అవసరం లేదులేండి. Game starts in 6 seconds. Next గేమ్లోకి చూసుకుందాం. Okay, death run. Okay, first ఎవడొకరిని పంపించేస్తే సరిపోద్ది గైస్ మనకి. ఓకే, సారీ పడిపోయా వాటర్లో. ఓ సారీ, జంప్ బటన్ నొక్కలేదు. ఇటేగా. ఓకే, ఇప్పటికైతే 2 సార్లు చచ్చాం గైస్ మనం, మన బ్యాడ్ లక్. ఓకే, ఇక్కడ మనకి ఇంకా ట్రాప్స్ ఉండవులేండి, వాళ్ళు వెళ్ళిపోయారు కాబట్టి ముందుకి. అరే ఆగండ్రా కొంచెం. అది గైస్, అందరి దగ్గరికి వచ్చేసాం చివరికి. ఇలా కూడా వెళ్ళిపోవచ్చు. ఎస్, ఓకే వచ్చేసాం. నైస్, వచ్చేసాం. ఫాస్ట్గా అయితే వెళ్ళిపోదాం. ఓకే, వచ్చేస్తున్నాం, వెళ్ళిపోతున్నాం. Oh shit man, no problem, పర్వాలేదు. ఫాస్ట్ ఫాస్ట్గా అయితే వెళ్ళిపోదాం. ఓకే, ఇటు సైడ్ వెళ్ళాలి.
Yes, okay guys, oh already finished, nice, no problem, వెళ్ళిపోవచ్చు. ఓకే ఓకే ఓకే, మనం కూడా ఫైనల్కి వచ్చేస్తున్నాం గైస్. వచ్చేస్తున్నామా ఏమో క్లారిటీ లేదు, వచ్చేస్తాంలేండి. 6కి వచ్చేసాం అప్పుడే, ఇంకా 30 సెకండ్స్ గైస్. పక్క అయితే అవ్వాలని కోరుకుంటున్నా. వీళ్ళు ఏం చేస్తున్నారు పైన? ఓ మరి ఎటు వెళ్ళాలి, నాకు అర్థం కాక అడుగుతున్నా. ఎటు వెళ్ళాలి గైస్? What what ఎటు వెళ్ళాలి గైస్, అర్థం కావట్లా. వా, game over. Okay okay, no problem. Okay, ఈసారి ట్రై చేద్దాం గైస్, ఈసారి అయితే ట్రై చేద్దాం మళ్ళీ డెత్ రన్. లాస్ట్ టైం ఓడిపోయినట్టు ఈసారి ఓడిపోవద్దు, గెలిచేద్దాం. ఫస్ట్ అయితే నేను ఇవి చేంజ్ చేసుకోవాలి గైస్. ఇది కాదు, కస్టమైజ్. What ఏంటిది కస్టమైజేషన్కి అసలు రావట్లే, తర్వాత చేసుకుంటాను నేను. ఇంకా ఇప్పుడు ట్రై చేస్తా, అవుతుందా? వాట్ అవట్లా. ఓకే, ప్రస్తుతానికైతే ఇది ఆఫ్ చేసేస్తా. ఓకే, ఇప్పుడు కొంచెం బెటర్ గైస్ మనకి. ఓకే, ఫాస్ట్ ఫాస్ట్గా అయితే వినైపోదాం. మనకి ఇవన్నీ ఎందుకు చేతిలో. What oh shit guys, what jump అవ్వలే. ఓ అమ్మో, తీసినా తీసేస్తాడు వీడు. ఎస్ ఓకే, అందరు ఇక్కడ ఉన్నారు, నో ప్రాబ్లం, వెళ్ళిపోవచ్చు. ఓకే, జంప్ జంప్, ఇక్కడ ఎవరు లేడు, లేడు లేండి గైస్, వెళ్ళిపోవచ్చు. Okay, speedup.
వీళ్ళు అప్పుడు అక్కడ వరకు వెళ్ళిపోయారా ఏంటి? అప్పుడే ఫినిష్డా? రే ఏం మాట్లాడుతున్నారా? ఇప్పుడే కదరా గేమ్ స్టార్ట్ అయింది. ఏంటి గైస్ వీళ్ళు, నాకు అర్థం కాక అడుగుతున్నా, అప్పుడే ఫినిష్డ్. ఓకే, మనం కూడా ఇంకా 30 సెకండ్స్లో ఎండింగ్కి అయితే వెళ్ళాలని కోరుకుంటున్నా. ఓ ఓ what nice, please speed up. ఆహా అట్టా బ్రో. What guys, వాడు మనతో ఆడేసుకుంటున్నాడు. ఓకే, ఫాస్ట్ ఫాస్ట్గా అయితే వెళ్ళిపోవాలి. 1 మినిట్లో ఏం వెళ్తాంలేండి, అయిపోయింది ఇంకా మ్యాచ్ అయితే. ఓకే, ఇంకో మ్యాచ్ అయితే ఆడదాం. ఈసారి ఎలాగైనా విన్ అవ్వాలి గైస్. ఈసారి ఈ పాయింట్ ఆఫ్ వ్యూలో ఆడదాము. ఎందుకు కొంచెం స్లోగా వెళ్తున్నట్టయితే అనిపిస్తుంది నాకు. వదిలేండి, తీసేద్దాం. ఫస్ట్ పర్సన్ వ్యూలో చూద్దాం. ఓకే, వీళ్ళందరూ అడ్డొస్తున్నారు గైస్, ఏం కనబడట్లేదు. అప్పుడు ఒకసారి చచ్చాం. వాట్ ఏమైంది? హో, లీప్ అంటే ఇంతేనా? ఎప్పుడు వాడలేదు గైస్, అదే ప్రాబ్లం. అంటే యాక్చువల్గా మినీ గేమ్స్ ఎక్కువ ఆడను, అదే నా ప్రాబ్లం. ఫస్ట్ చేతిలోంచి ఆ లీప్ తీసేద్దాం. వాట్ ఏమవుతుందిరా ఇక్కడ? నైస్ గైస్, మన దరిద్రం కాకపోతే. వాట్ మళ్ళీ వాట్ ఇప్పటికి ఇక్కడే 10 సార్లు చచ్చాం గైస్ మనం. జంప్ అవ్వట్లేదు ఇది. ఓకే, ఈసారి nice nice attempt. Oh shit guys, ఓ లాస్ట్ వరకు వెళ్ళాం కానీ చచ్చాం. నైస్ గైస్, మనకి ఈవేళ లక్ లేదు. ఓ what guys, మనకి ఈవేళ లక్ అయితే అస్సలు లేదు, అదైతే అర్థమవుతుంది. ఎందుకంటే అక్కడి నుంచి వచ్చామనుకుంటే ఇక్కడ వాటర్లో పడ్డాం. నో మళ్ళీనా? ఇలా అయితే కష్టం గైస్, ఇంకా మనం ఈ లెవెల్లో దాటడం కూడా. అప్పుడే ఫినిష్ చేస్తారా? ఇప్పటికి 22 టైమ్స్ చచ్చాం. అందరూ వెళ్ళిపోయారు గైస్. ఇంకా ఇదేంట్రా ఇది, ఇదేంటయ్యా ఇది? అయితే జంప్ అవ్వట్లేదు, లేకపోతే పక్కకు జంప్ చేస్తున్నా గైస్. ఎలాగైనా 30 డెత్స్ అయితే కంప్లీట్ చేయాలి. ఇంకో 3 డెత్స్ గైస్ 10 సెకండ్స్లో కంప్లీట్ చేయగలమా లేదా? 1 2 మూడోది అవ్వదు, అయిపోయింది. ఏంటి గైస్ ఇది, మన దరిద్రం కాకపోతే. ఇలా మాత్రం ఎప్పుడు ఆడొద్దు గైస్. ఓకే, ఇలా ఆడితే మనం లెవెల్ 1లో కాకపోతే ఇంకే లెవెల్లో ఉంటాం గైస్, నాకు అర్థం కాక అడుగుతున్నా. ఓకే, ఈసారి గేమ్ ఓ లెవెల్ 2కి వచ్చామా? ఎప్పుడు సార్ అదే, ఎప్పుడు రా? నైస్ గైస్, నో ప్రాబ్లం. ఎంత లెవెల్ 2 అయినా మనకు ఆట రాదు. ఓకే, పార్కోర్ కొంచెం ప్రాక్టీస్ చేసాం, నో ప్రాబ్లం. ఇప్పుడైతే పక్కా విన్ అవ్వకపోయినా సరే ఫైనల్కి అయితే వెళ్దాం. ఏ మీరందరూ పోండ్రా ఫస్ట్. What guys, వీళ్ళు ఆడేసుకుంటున్నారు. మీరు అందరూ వెళ్ళిపోండ్రా ఫస్ట్, నాకేం కనబడట్లేదు.
ఓకే, ఏదో ఒకలా వచ్చేసాం. ఓకే, ఫస్ట్ అయితే దాటేసాం. బ్యాక్ ఇన్ స్కూల్ అంట చెక్ పాయింట్ పేరు. నైస్, స్పీడ్ స్పీడ్గా అయితే వెళ్తున్నాం. లేట్ ఫర్ క్లాసా? అప్పుడే నలుగురు విన్నా. రే మరి అంత చిన్న మ్యాప్పరా ఇది. మనం ఎలాగైనా విన్ అయితే అవ్వాలి. What, nice, లాస్ట్కి అయితే వచ్చేసాం గైస్. సక్సెస్ఫుల్లీ ఫినిష్ చేసాం. 12th ఏ ప్లేస్లో, 12th ప్లేస్లో అయితే ఫినిష్ చేసాం గైస్. పోన్లేండి ఇంకా. ఓకే, నో ప్రాబ్లం. చివరికైతే ఫినిష్ చేసాం డెత్ రన్. ఇలాగే ప్రతి మినీ గేమ్ అయితే కంప్లీట్ చేద్దామని కోరుకుంటున్నా, చేయాలని. ఇంకా ఓకే గైస్, ఇంక ఈ వీడియోకి అయితే ఇంతే. మీకు కనుక నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ అయితే చేయండి. ఇంకా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే షేర్ చేయండి గైస్. ఇంకా నెక్స్ట్ వీడియో కలుద్దాం. Bye guys, bye. ఇంకా మన డిస్కార్డ్ సర్వర్లో ఎవరైనా జాయిన్ అయిపోతే జాయిన్ అయిపోండి గైస్. Bye guys, bye.